ఓం శాంతి. ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ సతోప్రధానమైన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు, స్మృతిలో ఉండేందుకు బాగా పురుషార్థము చేయండి. నేనొక ఆత్మను, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలని సదా గుర్తుండాలి. ప్రశ్న: పిల్లలకు స్మృతి చార్టు పెట్టడము కష్టముగా ఎందుకు అనిపిస్తుంది? జవాబు: ఎందుకంటే చాలామంది పిల్లలు అసలు స్మృతిని యథార్థంగా అర్థం చేసుకోరు. కూర్చోవడం స్మృతిలో కూర్చుంటారు, కానీ బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది. బుద్ధి శాంతించదు. అటువంటి వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. అసలు స్మృతే చేయకపోతే ఇక చార్టు ఎలా రాయగలరు? ఒకవేళ ఎవరైనా అసత్యము రాసినట్లయితే వారికి ఎంతో శిక్ష పడుతుంది. సత్యమైన తండ్రికి సత్యమే వినిపించవలసి ఉంటుంది. పాట: భాగ్యాన్ని మేల్కొలుపుకొని వచ్చాను. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకోండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఎందుకంటే మీకు తెలుసు, మనము ఆ అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖము యొక్క భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము. కావున తప్పకుండా తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. పవిత్రంగా సతోప్రధానంగా తయారవ్వకుండా సతోప్రధానమైన భాగ్యాన్ని తయారు చేసుకోలేరు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ముఖ్యమైన విషయము ఒక్కటే. ఈ విషయాన్ని మీ వద్ద రాసుకొని పెట్టుకోండి. చేతులపై పేర్లు రాసుకుంటారు కదా, అలా మీరు కూడా రాసుకోండి. నేను ఒక ఆత్మను, అనంతమైన తండ్రి నుండి నేను వారసత్వాన్ని తీసుకుంటున్నాను అని. ఎందుకంటే మాయ మరపింపజేస్తుంది. అందుకే అలా రాసుకుని ఉన్నట్లయితే ఘడియ ఘడియా గుర్తుంటుంది.
మనుషులు గుర్తుంచుకునేందుకని ఓం యొక్క చిత్రాన్ని మరియు కృష్ణుడు మొదలైన వారి చిత్రాలను కూడా పెట్టుకుంటారు. ఇక్కడ ఇది అన్నింటికంటే అత్యంత కొత్త స్మృతి. దీని గురించి అనంతమైన తండ్రే అర్థం చేయిస్తారు. దీనిని అర్థం చేసుకోవడం ద్వారా మీరు సౌభాగ్యశాలులుగా కాదు, పదమాల రెట్లు భాగ్యశాలులుగా అవుతారు. తండ్రి గురించి తెలియని కారణంగా, వారిని స్మృతి చేయని కారణంగా నిరుపేదలుగా అయిపోయారు. ఒక్క తండ్రి మాత్రమే జీవితాన్ని సదా కొరకు సుఖమయముగా చేయడానికి వచ్చారు. వారిని తలుచుకుంటారు కూడా, కానీ వారి గురించి ఏమాత్రమూ తెలీదు. విదేశీయులు కూడా వారిని సర్వవ్యాపి అనడమనేది భారతవాసుల నుండే నేర్చుకున్నారు. భారత్ పతనమయ్యేటప్పటికీ అందరూ పతనమయ్యారు. స్వయాన్ని పతనము చేసుకోవడానికి మరియు సర్వులను పతనము చేయడానికి భారత్యే కారణము. తండ్రి అంటారు, నేను కూడా ఇక్కడికే వచ్చి భారత్ను స్వర్గంగా సత్యఖండంగా తయారు చేస్తాను. ఇటువంటి స్వర్గాన్ని తయారు చేసే వారిని ఎంతగా గ్లాని చేశారు. వారిని మర్చిపోయారు. కావుననే యథాయథాహి అని రాయడం జరిగింది. దీని అర్థాన్ని కూడా తండ్రే వచ్చి అర్థం చేయిస్తారు. గొప్పతనమంతా ఒక్క తండ్రిదే. తండ్రి తప్పకుండా వస్తారని ఇప్పుడు మీకు తెలుసు. శివజయంతిని జరుపుకుంటారు, కానీ శివజయంతి పట్ల ఏమాత్రమూ విలువలేదు. తండ్రి తప్పకుండా ఒకప్పుడు ఇక్కడకు వచ్చి వెళ్ళారని, కావుననే వారి జయంతిని జరుపుకుంటారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. సత్యయుగి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని వారే స్థాపన చేస్తారు. తమ తమ ధర్మాలను ఫలానా ఫలానా వారు ఫలానా ఫలానా సమయంలో స్థాపించారని మిగిలిన వారందరికీ తెలుసు. వాటన్నింటికంటే ముందు ఉన్నది దేవీ దేవతా ధర్మము. ఈ ధర్మము ఎక్కడికి మాయమైపోయిందనేది వారెవ్వరికీ తెలీదు. ఇప్పుడు తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు.
తండ్రే అందరికన్నా ఉన్నతమైన వారు. ఇంకెవ్వరికీ ఇంతటి మహిమ లేదు. ధర్మస్థాపకులకు ఏమి మహిమ ఉంటుంది? తండ్రే పావన ప్రపంచ స్థాపనను మరియు పతిత ప్రపంచ వినాశనాన్ని చేయిస్తారు మరియు మిమ్మల్ని మాయపై విజయులుగా చేస్తారు. ఇది అనంతమైన విషయము. రావణుడి రాజ్యము ఈ అనంతమైన ప్రపంచమంతటిపైన ఉంది. ఇక్కడ హద్దులోని లంక మొదలైన వాటి విషయమేదీ లేదు. ఈ గెలుపు ఓటముల కథ అంతా కూడా భారత్కు సంబంధించినదే. మిగిలినవన్నీ ఉపకథలే. భారత్లోనే ద్వికిరీటధారీ రాజులుగా మరియు ఏకకిరీటధారీ రాజులుగా తయారవుతారు. దేవీ దేవతలకు తప్ప మిగిలిన పెద్ద పెద్ద చక్రవర్తులెవరైతే ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళారో వారెవ్వరికీ ప్రకాశ కిరీటము ఉండదు. దేవతలైతే ఎంతైనా స్వర్గానికి యజమానులు కదా. ఇప్పుడు శివబాబాను పరమపిత పతిత పావన అని అంటారు. వారికి ఈ ప్రకాశాన్ని ఎక్కడ చూపించగలరు? ప్రకాశము లేని పతితులు కూడా ఉన్నప్పుడు ప్రకాశాన్ని చూపించడం జరుగుతుంది. తండ్రి ఎప్పుడు ప్రకాశము లేని వారిగా అవ్వనే అవ్వరు. బిందువుకు ప్రకాశాన్ని ఎలా చూపించగలరు? చూపించలేరు. రోజురోజుకు మీకు చాలా గుహ్యాతి గుహ్యమైన విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. ఎవరు ఎంతగా బుద్ధిలో నిలుపుకోగలిగితే అంత. ముఖ్యమైనది స్మృతి యాత్ర. ఇందులో మాయా విఘ్నాలు ఎంతగానో కలుగుతూ ఉంటాయి. కొందరు స్మృతి చార్టులో యాభై శాతము అరవై శాతమని కూడా రాస్తారు. కానీ అసలు స్మృతి యాత్ర అని దేనినంటారో వారు అర్థం చేసుకోరు. ఈ విషయాన్ని స్మృతి అని అనవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇది చాలా కష్టము. మీరిక్కడ పది పదిహేను నిమిషాలు కూర్చుంటారు. అందులో కూడా చెక్ చేసుకోండి, స్మృతిలో బాగా ఉంటున్నారా? స్మృతిలో ఉండలేకపోతున్న వారు చాలామంది ఉన్నారు. వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. స్మృతిలో ఉండని కారణంగా విఘ్నాలను కలిగించేవారు చాలామంది ఉన్నారు. రోజంతా బుద్ధి బయట భ్రమిస్తూ ఉంటుంది. అటువంటి బుద్ధి ఇక్కడ ఎలా శాంతిస్తుంది? అందుకే వారు స్మృతి చార్టును కూడా పెట్టరు.
అసత్యము రాసినట్లయితే ఇంకా ఎక్కువ శిక్ష పడుతుంది. చాలామంది పిల్లలు పొరపాట్లు చేస్తారు, కానీ దాచిపెడతారు, సత్యము చెప్పరు. వారిని తండ్రి అని పిలుస్తూ మరి వారికి సత్యము చెప్పకపోతే అటువంటి వారిపై ఎంత దోషము వస్తుంది? ఎంత పెద్ద అశుద్ధమైన పని చేసినా కానీ అక్కడ సత్యము చెప్పేందుకు సిగ్గుగా అనిపిస్తుంది. చాలా వరకు అందరూ అసత్యమే చెప్తారు. అసత్యమైన మాయ, అసత్యమైన దేహము అన్న గాయనము ఉంది కదా. పూర్తిగా దేహాభిమానములోకి వచ్చేస్తారు. సత్యము వినిపించడం అనేది మంచిదే కదా. ఇతరులు కూడా వారి నుండి నేర్చుకుంటారు. ఇక్కడ సత్యము చెప్పాలి. జ్ఞానముతో పాటు స్మృతియాత్ర కూడా తప్పనిసరి. ఎందుకంటే స్మృతియాత్ర ద్వారానే స్వకళ్యాణము మరియు విశ్వకళ్యాణము జరగనున్నది. జ్ఞానమనేది అర్థం చేయించేందుకు చాలా సహజమైనది. స్మృతిలోనే కష్టముంది. ఇకపోతే బీజము నుండి వృక్షము ఏ విధంగా వెలువడుతుందనేది అందరికీ తెలుస్తుంది. బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల చక్రము ఉంది. బీజము మరియు వృక్షము యొక్క జ్ఞానము ఉంటుంది కదా. తండ్రైతే సత్యము, చైతన్యము, జ్ఞానసాగరుడు. వారిలో అర్థం చేయించేందుకు జ్ఞానముంది. ఇది పూర్తిగా అసామాన్యమైన విషయము. ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షము. ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. అందరూ మాకు తెలీదు, మాకు తెలీదని అంటూ వచ్చారు. దీని ఆయువు గురించే తెలియకపోతే ఇక మిగిలిన విషయాలను ఏమి తెలుసుకుంటారు? బాగా తెలిసిన వారు మీలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. కావుననే సెమినార్లు కూడా ఏర్పాటు చేస్తారు. మీ మీ సలహాలు చెప్పండని పిలుస్తారు. తమ తమ సలహాలైతే ఎవరైనా ఇవ్వవచ్చు. ఎవరి పేర్లు ఉంటాయో వారే సలహాలివ్వాలనేమీ లేదు. మా పేరు లేదు కదా, మేమెలా ఇవ్వాలని భావించకూడదు. అలా కాదు. ఎవరైనా సరే సేవ కొరకు ఏదైనా సలహా ఉంటే దానిని రాయవచ్చు.
తండ్రి అంటారు, ఏదైనా సలహా అనిపిస్తే రాయవచ్చు. బాబా ఈ యుక్తి ద్వారా సేవ బాగా పెరగవచ్చని బాబాకు రాయవచ్చు. ఎవరైనా సలహా ఇవ్వవచ్చు. ఎటువంటి సలహాలిచ్చారో తండ్రి చూస్తారు. బాబా అయితే చెప్తూ ఉంటారు, ఏ యుక్తి ద్వారా మనము భారత్ యొక్క కళ్యాణము చేయవచ్చు, ఏ యుక్తితో మనము అందరికీ సందేశాన్ని ఇవ్వవచ్చనేది పరస్పరము చర్చించుకొని యుక్తులను రచించండి, వాటిని రాసి పంపించండి. మాయ అందరినీ పడుకోబెట్టేసింది. మృత్యువు ఎప్పుడైతే ఎదురుగా ఉంటుందో అప్పుడే తండ్రి వస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, ఇది అందరిది వానప్రస్థావస్థ. మీరు చదివినా చదవకపోయినా తప్పకుండా మరణించి తీరవలసిందే. మీరు ఏర్పాట్లు చేసుకున్నా చేసుకోకపోయినా కొత్త ప్రపంచము తప్పకుండా స్థాపన అయి తీరవలసిందే. మంచి మంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు తమ ఏర్పాట్లను చేసుకుంటున్నారు. పిడికెడు బియ్యము తీసుకువచ్చారని సుదాముడి ఉదాహరణ కూడా ఉంది. బాబా మాకు కూడా మహళ్ళు లభించాలని అంటారు. వారి వద్ద ఉన్నదే పిడికెడు బియ్యమైతే వారు ఏమి చేస్తారు? మమ్మ ఉదాహరణను బాబా ఇచ్చారు. మమ్మ పిడికెడు బియ్యము కూడా తీసుకురాలేదు. అయినా ఎంత ఉన్నత పదవిని పొందారు? ఇందులో ఇది ధనానికి సంబంధించిన విషయము కాదు. స్మృతిలో ఉండాలి మరియు తమ సమానముగా తయారు చేయాలి. బాబా వద్దయితే ఫీజు అనేది లేదు. మా వద్ద ధనము ఉంది, కావున దానిని యజ్ఞములో ఎందుకు స్వాహా చేయకూడదని భావిస్తారు. వినాశనమైతే జరిగేదే ఉంది, అంతా వ్యర్థమైపోతుంది. మరి దాని బదులు ఎంతో కొంత సఫలము చేసుకుంటే బాగుంటుంది కదా. ప్రతి మనిషి ఎంతో కొంత దానపుణ్యాలు మొదలైనవి తప్పకుండా చేస్తారు. అవి పాపాత్మలకు పాపాత్ములు చేసే దానపుణ్యాలు అయినా సరే వాటికి కూడా అల్పకాలికమైన ఫలము లభిస్తుంది. ఉదాహరణకు ఎవరైనా యూనివర్సిటీ లేక కాలేజీ మొదలైనవి నిర్మిస్తే ఎవరి వద్దనైనా ధనము ఎక్కువగా ఉంటే ధర్మశాలలు మొదలైనవి నిర్మిస్తే వారికి దానికి ప్రతిఫలముగా ఇల్లు మొదలైనవి మంచివి లభిస్తాయి. కానీ అనారోగ్యమైతే ఉంటుంది కదా.
ఒకవేళ ఎవరైనా హాస్పిటల్ వంటివి నిర్మిస్తే దానికి ప్రతిఫలముగా ఆరోగ్యము బాగుంటుంది. కానీ వారి కోరికలన్నీ పూర్తవ్వవు. ఇక్కడైతే అనంతమైన తండ్రి ద్వారా మీ కోరికలన్నీ పూర్తయిపోతాయి. మీరు పావనంగా అవుతారు. కావున ధనమంతటినీ విశ్వాన్ని పావనంగా తయారు చేయడములో ఉపయోగించడము మంచిది కదా. మీరు ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. అది కూడా అర్ధకల్పము కొరకు. మాకు శాంతి ఎలా లభిస్తుందని అందరూ అంటారు. అది శాంతిధామములో లభిస్తుంది. అలాగే సత్యయుగములో ఒకే ధర్మము ఉన్న కారణంగా అక్కడ అశాంతి అనేది ఉండదు. అశాంతి అనేది రావణ రాజ్యములో ఉంటుంది. రాముని రాజ్యములో ప్రజలు కూడా షావుకార్లే మరియు ఆ నగరములో అందరూ దాతలే. కాబట్టి ధర్మానికి సదా ఉపకారము జరుగుతుంది అన్న గాయనము కూడా ఉంది కదా. అది అమరలోకము. అక్కడ అమరలోకములో మరణము అన్న మాట ఉండదు. ఇక్కడైతే కూర్చొని కూర్చొనే అకస్మాత్తుగా మరణిస్తారు. దీనిని మృత్యులోకమని, దానిని అమరలోకమని అంటారు. అక్కడ మరణించడము ఉండదు. పాత శరీరాన్ని వదిలి మళ్ళీ చిన్న పిల్లలుగా అయిపోతారు. అక్కడ అనారోగ్యము ఉండదు. ఎంత లాభం ఉంటుంది? శ్రీశ్రీ మతముపై మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. కావున ఇటువంటి ఆత్మిక సెంటర్లు ఎన్ని తెరవబడాలి? కొద్ది మంది వచ్చినా అది తక్కువేమీ కాదు. ఈ సమయంలో మనుషులెవ్వరికీ డ్రామా ఆయువు గురించి తెలీదు. మరి మీకు ఇది ఎవరు నేర్పించారని అడుగుతారు. అరే, మాకు ఇదంతా తెలియజేసేది తండ్రి. ఇక్కడ ఇంతమంది బీకేలున్నారు. మీరు కూడా బీకేలే. మీరు శివబాబా సంతానమే. అలాగే ప్రజాపిత బ్రహ్మకు కూడా మీరు సంతానము. వీరు మానవాళి యొక్క గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. వీరి నుండి బీకేలైన మనము వెలువడ్డాము. వంశావళులు ఉంటాయి కదా. మీ దేవీ దేవతా కులము చాలా సుఖాన్ని ఇస్తుంది.
ఇక్కడ మీరు ఉత్తములుగా అవుతారు. ఆ తర్వాత అక్కడ రాజ్యము చేస్తారు. ఈ విషయము ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. దేవతల పాదాలు ఈ తమో ప్రధానమైన ప్రపంచంలో మోపే అవకాశమే లేదని కూడా పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. జడ చిత్రాల యొక్క నీడ పడవచ్చు, కానీ చైతన్య దేవతల నీడ ఇక్కడ పడడానికి అవకాశమే లేదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు ఒకటేమో స్మృతి యాత్రలో ఉండండి, ఏ విధమైన వికర్మలు చేయకండి మరియు సేవ కొరకు యుక్తులను రచించండి. పిల్లలంటారు, బాబా మేమైతే లక్ష్మీనారాయణల వలె తయారవుతాము. బాబా అంటారు, మీ నోట్లో గులాబ్, కానీ దీని కొరకు కృషి కూడా చెయ్యాలి. ఉన్నత పదవిని పొందాలంటే మీ సమానంగా తయారు చేసే సేవను చేయండి. మీరు ఒకానొక రోజు చూస్తారు, ఒక్కొక్క పండ తమతో పాటు వంద రెండు వందల మంది యాత్రికులను కూడా తీసుకువస్తారు. మున్ముందు మీరు అన్నీ చూస్తారు. మొదటే అన్నీ చెప్పలేము కదా. ఏదైతే జరుగుతూ ఉందో దానిని మీరు చూస్తూ ఉంటారు. ఇది అనంతమైన డ్రామా. మీది తండ్రితో పాటు అందరికన్నా ముఖ్యమైన పాత్ర. అదేమిటంటే మీరు పాత ప్రపంచాన్ని కొత్తదిగా తయారు చేస్తారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇప్పుడు మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. అక్కడ దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. తండ్రి ఉన్నదే దుఃఖహర్త సుఖకర్త. తండ్రి వచ్చి దుఃఖము నుండి విముక్తులుగా చేస్తారు. ఎంతో ధనముంది, పెద్ద పెద్ద మహళ్ళు ఉన్నాయి, కరెంటు ఉంది. కావున ఇదే స్వర్గమని భారతవాసులు భావిస్తూ ఉంటారు. ఇదంతా మాయా ఆర్భాటము. సుఖము కొరకు ఎన్నో సాధనాలను తయారు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద మహళ్లను, ఇళ్లను తయారు చేస్తూ ఉంటారు. కానీ మృత్యువు అకస్మాత్తుగా ఎలా వస్తుందో చూడండి. ఆ ప్రపంచములో మరణము అంటే భయముండదు. ఇక్కడైతే అకస్మాత్తుగా మరణిస్తారు. అప్పుడు ఎంతగా దుఃఖిస్తారు. ఆ తర్వాత సమాధి వద్దకు వెళ్ళి ఏడుస్తారు.
ప్రతి ఒక్కరికి తమ తమ ఆచార వ్యవహారాలు ఉన్నాయి, అనేక అభిప్రాయాలు ఉన్నాయి. సత్యయుగములో ఇటువంటి విషయాలు ఉండవు. అక్కడ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. మరి మీరు ఎంతటి సుఖములోకి వెళ్తారు? దాని కొరకు ఎంత పురుషార్థము చెయ్యాలి? అడుగడుగులోనూ డైరెక్షన్లు తీసుకోవాలి. ఇతరులైతే గురువుల డైరెక్షన్లను కానీ పతి డైరెక్షన్లను కానీ తీసుకుంటారు. లేకపోతే తమ మతముపైనే తాము నడుస్తూ ఉంటారు. ఆసురీ మతము ఏం పనికొస్తుంది? అసురత్వము వైపుకే తోస్తుంది. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. ఇది ఉన్నతోన్నతమైనది. కావుననే శ్రీమద్ భగవానువాచ అన్న గాయనము కూడా ఉంది. పిల్లలైన మీరు శ్రీమతము ద్వారా మొత్తం విశ్వాన్ని స్వర్గముగా తయారు చేస్తారు. ఆ స్వర్గానికి మీరే యజమానులుగా అవుతారు. అందుకే మీరు ప్రతి అడుగులోనూ శ్రీమతము తీసుకోవాలి. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే ఇక వారు తండ్రి డైరెక్షన్లపై నడవరు. బాబా అర్థం చేయించారు, ఎవరి వద్దనైనా ఏదైనా ఆలోచన ఉంటే, సలహా ఉంటే దానిని బాబా వద్దకు పంపించండి. ఎవరెవరు సలహా ఇచ్చేందుకు యోగ్యులుగా ఉన్నారో బాబాకు తెలుసు. కొత్త కొత్త పిల్లలు వెలువడుతూ ఉంటారు. ఎవరెవరు మంచి మంచి పిల్లలో బాబాకైతే తెలుసు కదా. దుకాణదారులు కూడా సలహాలు తీయాలి. తండ్రి పరిచయము లభించే విధంగా ప్రయత్నించాలి. దుకాణములో కూడా అందరికీ స్మృతిని కలిగిస్తూ ఉండాలి. భారత్లో సత్యయుగమున్నప్పుడు ఒకే ధర్మం ఉండేది. ఇందులో డిస్టర్బ్ అయ్యే విషయమే లేదు. అందరికీ తండ్రి ఒక్కరే. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి, మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, శ్రీమతముపై నడుస్తూ మొత్తం విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసే సేవను చెయ్యాలి.
అనేకులను తమ సమానముగా తయారు చేయాలి. ఆసురీ మతము నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. రెండో పాయింట్, స్మృతి యొక్క కృషితో ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. సుదాముని వలె తమ వద్ద ఉన్న పిడికెడు బియ్యాన్ని సఫలము చేసుకొని తమ సర్వ మనోకామనలను నెరవేర్చుకోవాలి. వరదానము, ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న ఈ దృఢ సంకల్పము ద్వారా అవినాశి అమరభవ. వివరణ, ఏ పిల్లలైతే ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న దృఢ సంకల్పాన్ని చేస్తారో వారి స్థితి స్వతహాగా మరియు సహజముగా ఏకరసంగా అవుతుంది. ఈ దృఢ సంకల్పము ద్వారానే సర్వ సంబంధాల అవినాశీ సంబంధము జోడింపబడుతుంది మరియు వారికి సదా అవినాశీ భవ, అమరభవ అన్న వరదానము లభిస్తుంది. దృఢ సంకల్పము చేయడం ద్వారా పురుషార్థములో కూడా విశేషంగా లిఫ్టు లభిస్తుంది. ఎవరికైతే ఒక్క తండ్రితో సర్వ సంబంధాలు ఉంటాయో వారికి సర్వప్రాప్తులు స్వతహాగా లభిస్తాయి. స్లోగన్: ఆలోచించడము, మాట్లాడటము మరియు చేయడము మూడింటిని సమానము చేయండి. అప్పుడు సర్వోత్తమ పురుషార్థులని పిలవబడతారు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి. ఏ సమయంలో ఏ సంబంధం యొక్క అవసరం ఉంటుందో ఆ సంబంధంలోనే భగవంతుణ్ణి మీ వారిగా చేసుకోండి. మేరా బాబా అని మనస్ఫూర్తిగా అనండి. అప్పుడు బాబా కూడా నా పిల్లలు అని అంటారు. ఈ స్నేహసాగరములోనే ఇమిడిపోండి. ఈ స్నేహము ఛత్రఛాయలా పనిచేస్తుంది. దీని లోపలికి మాయ రాలేదు. ఇదే సహజయోగిగా అయ్యేందుకు సాధనము. ఓం శాంతి.